Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే వృద్ధులకి, ఒంటరి మహిళలకి, వికలాంగులకి గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి డబ్బులు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తుంది. సో ఈ రోజున మనకి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని నెలలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. సో చాలామంది అయితే అడుగుతున్నారు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు మీరు. అలాగే ఈసారి ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో కొన్ని ముఖ్యమైన అంశాల గురించి మాట్లాడడం అయితే జరిగిందండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి మన తెలంగాణలో గత ప్రభుత్వం ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాన్ని రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే మనకి ఇంకో పథకం అయితే తీసుకురావడం అయితే జరిగింది కదా. సో దాని గురించి కూడా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. సో కొత్తగా చూసే వాళ్ళైతే మన ANU INFO YouTube ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియోని మాత్రం ఒక లైక్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేసుకుంటే ఈ రోజు మనం డేట్ కనుక చూసుకుంటే మనకైతే ఈ రోజు 28వ తారీఖు మనకి శనివారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా ఈసారి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. అది కూడా ఆసరా చేయూత పథకం గతంలో హామీ ఇచ్చారు కదా, వృద్ధులకి, ఒంటరి మహిళలకి 4000 రూపాయలు, వికలాంగులకి 6000 రూపాయలు ఇస్తామని చెప్పారు కదా, ఆ డబ్బులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ నెల ఏదైతే డిసెంబర్ ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. ఆ మార్పుల విధంగా మనకి జనవరి 2వ తారీఖు నుంచి జనవరి 5వ తారీఖు లోపున వచ్చేసి 3 లక్షల మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు సీఎంగా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులందరికీ అయితే డబ్బులు అయితే వస్తుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి గతంలో హామీ ఇచ్చారు కదా, ఒకే ఇంట్లో ఇద్దరు ఉంటే వాళ్ళు కూడా ఇస్తామని చెప్పారు కదా, ఆ అప్లికేషన్ కూడా మనకైతే ఈ జనవరి 7వ తారీఖు నుంచి మొదలు పెడతారట. సో మొత్తంగా 3 లక్షల మంది ఉంటే ఇంకొక 20 నుంచి 30 వేల మంది పెరిగే అవకాశం అయితే ఉందట. సో మొత్తానికి కొత్త అప్లికేషన్స్ వాటికి కూడా వెరిఫై చేసుకున్న తర్వాత వచ్చే ఫిబ్రవరి నుంచి వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అయితే డబ్బులు అయితే వస్తున్నాయని మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి ఎవరైతే గత ప్రభుత్వం ద్వారా అవినీతి ద్వారా వచ్చిన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో సభ్యులు వాళ్ళందరికీ క్యాన్సిల్ చేస్తూ ఈసారి వాళ్ళకైతే నోటీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన ఎవరైతే జెన్యున్గా ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. అది పర్టికులర్గా ఈ నెలకు సంబంధించిన మాత్రమే వస్తుంది. గతంలో హామీ ఇచ్చిన విధంగా సంవత్సరం నుంచి అయితే రావట్లే, ఈ నెలతో ఒకటే మాత్రం వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో మీకు 2వ తారీఖున వచ్చేసి ఇంకొక వీడియో తీసుకొస్తాం, మీరు అప్పుడు ఆ వీడియో అయితే చూడండి ఎంతమందికి వస్తుందో దాని గురించి. అలాగే మనకి జిల్లాల వారీగా లిస్ట్ అయితే తీస్తారట, ఆ లిస్ట్ విధంగా కూడా మీకైతే అప్డేట్ అయితే నేను ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.